బయట క్రిస్పీగా లోపట సాఫ్ట్గా chicken sixty five biryani ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. Welcome back to my channel Vantintlo Amrutham. నేను మిస్ నందన. ఇప్పుడు ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నేను బోన్తోనే చికెన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను సాల్ట్ వాటర్లో. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, అలానే గరం మసాలా. ఈ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టించాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీ మసాలాలు అనేది వేసేసుకోండి. ఇలా మంచిగా మసాలాలన్నీ చికెన్ పీస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మనము ఎంత బాగా మసాలాలు కలిపితే అంత బాగా పీస్కి ఆ మసాలా పడుతుంది. చూసారా, చికెన్కి మంచిగా మసాలా పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులో ఎగ్ వైట్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఎగ్స్ వైట్ వేసుకుంటున్నాను. ఓన్లీ వైటే వేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా హ్యాండ్ మీదనే ఇలా వేసుకుంటే మనకు కింద నుంచి ఎగ్ వైట్ అనేది ఫింగర్స్ మధ్యలో నుంచి అయితే పడిపోతుంది. ఇలా అయితే ఓన్లీ ఎగ్ వైట్ నేనైతే టూ వేసుకున్నాను ఎగ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని మనం ప్రాసెస్ అంతా అయిపోయే వరకు కొంచెం సేపు సైడ్కి పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ అంతా చికెన్ది ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆనియన్స్ని మంచిగా ఫైన్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు బిర్యానీకి ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఒక గుప్పెడు, అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర రెండు కలిపి వేసుకోవాలి. ఇదంతా మంచి మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండు టమాటోస్ని ఇలా పీసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇది ప్యూరీ లాగా చేసి పెట్టుకోవాలి.
చూసారా, ఇలా ప్యూరీ లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని మంచిగా వాష్ చేసి ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఇలా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ లీటర్ దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో హోల్ గరం మసాలా స్పైసెస్, అలానే కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయలును పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈలోపు మనం చికెన్ని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ స్టవ్ పైన ఆయిల్ వేడైంది కదా, మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి మనకు. మీరు కావాలంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే మాత్రం బోన్ మాత్రం తీసుకున్నాను, బోన్తో తీసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మనకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారా, మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. చూసారా, క్రిస్పీగా మనకు ఫ్రై అయిపోయాయి. దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇది సైడ్కి పెట్టేసుకోవాలి. మనము ఆల్రెడీ ఇక్కడ వాటర్ని బాయిల్ చేసుకున్నాము. వాటర్ మంచిగా మరిగిపోయాయి. ఇప్పుడు అందులో నానబెట్టిన రైస్ వేసేసుకోవాలి. ఈ రైస్ వేసాక ఒక్కసారి అలా కలిపేసి దాన్ని మంచిగా బాయిల్ అవ్వనియండి. ఇక్కడ రైస్ బాయిల్ అయ్యేలోపు మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ ఇంకొక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంచండి. అదే ఆయిల్లో అందులో హోల్ గరం మసాలా స్పైసెస్, అలానే ఉల్లిపాయలు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయాక మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉన్ను ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలానే టమాటో ప్యూరీ కూడా వేసేసుకోవాలి. ఆ చిన్న క్లిప్ అనేది ఎక్కడో మిస్ అయినట్టుంది. ఇదంతా మంచిగా ఫ్రై అవనివ్వాలి. మనకి ఇది ఫ్రై అవుతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ రైస్ కూడా మనకు మంచిగా ఉడికిపోయింది. ఇలా అంటే చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోని వాటర్ అంతా నేను ఇలా గంజి పంపుతాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో వంచుతున్నాను. ఈ వాటర్ అనేది పడేయకుండా ఒకవేళ మీకు అన్నం గట్టిగా అనిపిస్తే లాస్ట్లో మళ్ళీ వేయొచ్చు, అలానే ఉంచుకోండి. చూసారా, ఇవంతా వాటర్ పంపేసుకున్నాక ఇలా అన్నం సెట్ చేసేసి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దమ్ పెట్టేసేయండి దాన్ని. ఈలోపు మన గ్రేవీలో ఈ మసాలాలు అయితే వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇది దమ్ పెట్టేసాను నేను. ఇప్పుడు ఈ మసాలాలో ఈ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను.
ఇలా స్పైసెస్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదంతా మంచిగా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ పెరుగు అనేది మనకు విరిగిపోకుండా ఇలా కలుపుతూ ఉంటే మంచిగా స్మూత్గా అయిపోతుంది, పేస్ట్ లాగా అవుతుంది. ఇందులో ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకున్నాను. ఇలా రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అలా కలిపేసుకొని అంతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే మనకు ఈ చికెన్ పీసెస్ అయితే మొత్తం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఒక వన్ మినిట్ అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా దీనిపైనుంచి కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనకు రైస్ అనేది అక్కడ మంచిగా దమ్ అయిపోయింది. సో రైస్ అయితే ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే మనకు రైస్ కూడా బాయిల్ అయిపోయింది కదా, దీనిపైనుంచి ఇలా వేసేసుకోవాలి. మనకు రైస్ మొత్తం బాయిల్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు దీనిపైనుంచి ఇలా లేయర్స్ లాగా వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక దానిపైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని దానిపైన నేను ఆల్రెడీ సిక్స్టీ ఫైవ్ పీసెస్ సైడ్కి తీసి పెట్టుకున్నాను, అవి కూడా మంచిగా పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి దీన్ని దమ్ పట్టాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టేస్తాయి. రైస్ కూడా మనకు మసాలా రైస్ అంతకి ఫ్లేవర్స్ పట్టేస్తాయి. అంతే, ఇక మన chicken sixty five biryani అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ టైప్లో chicken sixty five biryani అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.